ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం పట్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. ఈ క్రమంలోనే ఆరోగ్యశ్రీ పరిధిని 10 లక్షలకు పెంచడంతో పాటు వైద్య ఖర్చులు ఎక్కువ అయితే ఎల్ఓసి ఇస్తున్నట్లు తెలిపారు. మక్కాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం పాలకుర్తి మండలం బసంతనగర్లోని వర్కర్స్ క్లబ్ ఆవరణలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని తన సతీమణి మనాలి ఠాకూర్తో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. అనంతరం మెడికల్ క్యాంపును పరిశీలించారు. పరిసర గ్రామాల ప్రజలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. ఉచిత వైద్య శిబిరాన్ని ప్రజలు, కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మెడికల్ క్యాంపులో వ్యాధులను గుర్తించి మెరుగైన వైద్య సేవల కోసం అవసరమైతే హైదరాబాద్ ఆసుపత్రికి పంపిస్తామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఆరోగ్య విషయంలో అందరూ ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలంలో కేశవరాం హెడ్ క్వార్టర్లో మా ప్రాంతానికి సంబంధించిన ప్రత్యేకమైన డాక్టర్స్ అందరు cardiology, orthopaedic, gynaecology, general medicine, children's సంబంధించిన డాక్టర్లతోటి న్యూరో సర్జన్స్, యూరాలజిస్ట్ కూడా, ఆంకాలజీ, యూరాలజిస్ట్, అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ మండల హెడ్ క్వార్టర్లో అన్ని గ్రామాల నుంచి అందరికి ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన మేరకు వారికి పై అవసరం అనుకుంటే ఇంకా ఏ రకమైన వైద్యాన్ని అందించే విధంగా వారికి సహాయపడగలమని ఒక ఆలోచనతోటి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కేవలం మొదలు, ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. వీలైతే భవిష్యత్తులో గ్రామ గ్రామాన పెట్టే కార్యాచరణ కూడా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది వారానికి ఒక రోజా, 2 రోజులు రెగ్యులర్గా నడిపించేటువంటి కార్యక్రమం. రామగుండం ఒక మంచి వైద్య కేంద్రంగా రాబోతా ఉంది. ఈరోజు క్యాథలాబ్ సెంటర్ కూడా పూర్తయింది. ఇవాళ సిమ్స్ మెడికల్ కాలేజ్ని అద్భుతంగా అత్యధికంగా ఇంకా 140 కోట్లు అదనంగా తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలోనే కాదు, అటు మంచిర్యాల, బల్లార్ష, ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఈ ప్రాంతానికి రోజు జనాలు వస్తూ ఉన్నారు. ఓపీ ఇప్పటికే 2000 పైన పోతా ఉంది. పూర్తయిన తర్వాత అది ఇంకా అద్భుతంగా ముందుకు పోతుంది. మన ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం పెద్దపల్లికో, మంచిర్యాలకో, కరీంనగర్కో లేదా హైదరాబాద్కి వెళ్తా ఉన్నారు. ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా అన్ని రకాల వైద్య సహాయం అందించే విధంగా ఇవాళ అద్భుతంగా రామగుండాన్ని తీర్చిదిద్దుతున్నాం. ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా బ్రహ్మాండమైన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ వైద్యం చేసే వాళ్ళు ఉన్నారు. దానికి తోడు అద్భుతంగా ఒక రూపాయి లేకుండా వైద్యం ఇచ్చే ఒక వ్యవస్థను తీసుకొస్తా ఉన్నాం. మండలాల్లో ఇవాళ అంతర్గాం కావచ్చు, పాలకుర్తి హెడ్ క్వార్టర్లు అంబులెన్స్లో కూడా ఏర్పాటు చేస్తాం. ఊరూరా ఆశా వర్కర్ల ద్వారా ఎప్పటికప్పుడు వైద్యాన్ని పర్యవేక్షిస్తూ ఏదైనా తీవ్రమైనటువంటి బాధలు ఉంటే తగిన ఆ ప్రాంతంలో ఉన్న హాస్పిటల్స్ పంపించేటువంటి కార్యాచరణ చేస్తా ఉన్నాం. ఇవాళ బస్తీ దవాఖానలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇవాళ చదువు ప్రధాన కేంద్రంగా, వైద్యం ప్రధానంగా, విద్యలతో పాటు ఉపాధి దిశగా అదే మాదిరిగా అత్యద్భుతంగా డెవలప్ చేస్తూ రోడ్లు, నీళ్లు, మంచినీటి వ్యవస్థ, సాగునీటి వ్యవస్థతో పాటు ఏ ఒక్క సమస్య లేకుండా అద్భుతంగా ముందుకు పోయే కార్యాచరణలో కలిసిపోతా ఉన్నాం. దీనికి సహకరిస్తూ ముందుకు వచ్చినటువంటి ముఖ్యంగా డాక్టర్స్ బృందానికి అందరికీ కూడా చేతులు జోడించి యావత్ తెలంగాణ రామగుండం నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో వైద్యులు క్యాస శ్రీనివాస్, లక్ష్మీవాణి, నాగిరెడ్డి, అనీష్ పబ్బా, రాజశేఖర్ రెడ్డి, నాగరాజు, రాజీవ్, గోపీకాంత్ తదితరులతో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.